రెండు వేల సంవత్సరం యుగాంతం అంటూ ఎన్నో విషయాలు, ఆర్టికల్స్, చివరికి సినిమాలు, టీవీ సీరియల్స్ కూడా వచ్చాయి. యుగాంతము అంటే యుగాంతము అంటే విశ్వప్రళయం కింద ఆర్టికల్ రాశారు రాశారు చూపించారు. విశ్వప్రళయం వేరు, యుగాంతం వేరు. యుగాంతము అంటే మనకు నాలుగు యుగాలు ఇక్కడ చూపించబడ్డాయి. ఏ యుగంలో ధర్మం ఎలా ఉంటుంది అని చెప్పి ఇక్కడ యుగ ధర్మాలు చెప్తాయి. యుగాంతాలు ఎలా జరిగాయి? మనకు కృతయుగాంతం జరిగింది, త్రేతాయుగాంతం జరిగింది, ద్వాపర యుగాంతం జరిగింది. ఇంకా కలియుగ యుగాంతము జరి జరిగిందా, జరుగుతుందా, జరగబోతుందా? ఇవి జరిగితే మళ్ళీ ఏ యుగం మొదలవుతుంది, ధర్మం ఎటువైపు వెళ్తుంది, మళ్ళీ సత్యయుగమే మనకు కనపడుతుంది. మరి వెళ్తుందా లేక ఇంకా ఏ ఇంకా వే వేరే మార్పులు ఏమైనా జరుగుతాయా అని ఇక్కడ కొంచెం కన్ఫ్యూజన్ అనమాట. కరెక్ట్గా ఎవరు చెప్పకుండా ఇక్కడ, ఎందుకంటే గాడ్ is ఎటు తిప్పుతాడో ధర్మాన్ని తెలియదు కదా. మళ్ళీ సత్యయుగంలో పోతుందని నూటి నూరు శాతం అనుకుంటున్నారు, కానీ అంటే కొందరు, అందరూ కాదు ఇక్కడ. మరి ఎటు వెళ్తుందో చూడాలి. మనం ఉంటామా ఉండమా తర్వాత విషయం, కానీ మన కోరిక మాత్రం అలాగే ప్రాసెస్ కంటిన్యూ జరుగుతుంటుంది కదా. ఏదో జన్మ మళ్ళీ తీసుకొని చూస్తూ చూడొచ్చు కదా. అంటే ఇది అందరికీ సాధ్యం కాదు, కొద్ది మందికే. మరి కృతయుగంలో కృతయుగాంతాన్ని ఎలా జరిగింది? మనకు యుగంలో నాలుగు భాగాలు ఉంటాయి. యుగంలో నాలుగు భాగాలు ఉంటాయి. యుగారంభం, యుగ ప్రమాణం, యుగ ప్రమాణం, యుగ ప్రమాణం, యుగ ప్రమాణము, యుగధర్మము, నూతన యుగారంభం పుట్టుక, యుగాంతం, ఈ నాలుగు ఉంటాయి. ఒక ఉద్భవించాలి అంటే ఇది ఇంకా జరుగుతున్నట్లే ఇంకోటి ఉద్భవించాలి, అది పెరిగి పెద్ద మొక్కై దాని యొక్క స్థాయిని చూపించాలి. కృతయుగాంతం ఎలా జరిగింది? ఇది రోజు ఒక వీడియో చెప్తా, మూడు యుగాంతాలు ఎలా జరిగాయని.